రేవంత్ రెడ్డి గారు చేస్తేనేమో గొప్ప నాయకుడు, ఉన్నతమైన నాయకుడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో తప్పు, అసలు మీరెవరు మా సినిమా టికెట్లు పెంచడానికి అనే స్థాయికి మాట్లాడడం. చూడు ఎంత దారుణమో ఈ ఒక్కసారి ఆలోచించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సినిమా రేట్లు విపరీతంగా పెంచొద్దు, సగటు సామాన్యులందరూ అందరికి సమానంగా ఉండాలా, సామాన్యుడు కానీ వినోదాన్ని సినిమా చూసే విధంగా ఉండాలి, సినిమా టికెట్లు భారీగా పెంచుకోవద్దని ఒక ప్రకటన చేశారు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సినిమా టికెట్లు పెంచొద్దు అన్నందుకు పవన్ కళ్యాణ్ గారు మీరెవరు మా సినిమా టికెట్లు పెంచడానికి అనే విధంగా తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఇప్పుడు అయితే రేవంత్ రెడ్డి గారు బెనిఫిట్ షోలు కానీ సినిమా టికెట్లు కానీ పెంచేది లేదో సమస్య లేదు అనే దాన్ని గొప్ప నాయకుడు మాట్లాడుతున్నారు చూడండి. మరి దీని ఒక్క విషయమే మీరు అర్థం చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయి రాజకీయ నాయకుడు, ఏ స్థాయిలో రాజకీయం చేస్తారో ఒకసారి ఆలోచించండి. మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో మీరెవరు మా టికెట్ రేట్లు పెంచడానికి నీకేం సంబంధం అని అన్నారు రాష్ట్ర సీఎం గారిని. సీఎం రేవంత్ రెడ్డి గారు సినిమా టికెట్ ఏమో 1000 రూపాయలు పెంచేసి విపరీతంగా విచ్చలవిడిగా అమ్ముకోండి మీరు అని ముందు పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే. తర్వాత ఏదైతే మహిళ మృతి చెందిన తర్వాత అరెస్ట్ చేసి నానాకి ఇబ్బందులు పెట్టి ఇంటి మీదకి రాళ్ళ దాడి చేపించింది వాళ్ళే. అతనేమో గొప్ప నాయకుడు, గొప్ప ఉన్నతమైన నాయకుడు. ఇక్కడ కూర్చోబెట్టి ఏదైతే ఆఫీస్కి కూర్చోబెట్టి సన్మానం చేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా బడ్జెట్ పెట్టుకొని విపరీతంగా పెంచుకొని ఎలా అంటే అలా విపరీతంగా బడ్జెట్ పెట్టి సామాన్య ప్రజల మీద మీ సినిమా టికెట్ రేట్లు ధరలు పెంచుకొని ఇబ్బంది పెట్టొద్దు, అందరికీ సరిసమానంగా వినోదం అందించండి అని ప్రకటించారు. అదేవిధంగా మీరు ఏదైతే ఏపీలో కానీ సినీ పరిశ్రమ తీసుకురండి, మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటాము, అదేవిధంగా స్థలాలు కానీ మీకు ఉచితంగా కేటాయిస్తామని ప్రకటించారు. ఆయనేమో మంచి నాయకుడు కాదంట. ఈడ విపరీతంగా బెనిఫిట్ షోలు లేవు, ఆ సినిమా టికెట్లు పెంచేదే లేదు అనే విధంగా ప్రకటించిన నాయకుడేమో గొప్ప నాయకుడు, ఉన్నతమైన నాయకుడు ఆయన రేవంత్ రెడ్డి గారు. ఈడ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఉండాలని ప్రకటించిన నాయకుడు మంచి వ్యక్తి కాదు. అతను ఇష్టం వచ్చినట్టుగా గత ప్రభుత్వంలో ఇష్టాచారంగా సినీ ఇండస్ట్రీని నాశనం చేశారని ప్రకటించడం. చూడండి, ఒకసారి ఆలోచించండి ఎంత దారుణంగా ఉందో.